హాయ్ అండి, అందరికీ నమస్కారం. దుర్గా లాక్స్ అండ్ గార్డెన్స్, నేను మీ కనకలక్ష్మిని. ఈరోజు నువ్వుల చేసి చూపిస్తానండి మన వీడియో. అది ఎలా చేయాలో, ఏమేమి కావాలో, ఏ ప్రాసెస్లో చేయాలో చూపిస్తానండి. మనకి నువ్వులచ్చి హెల్త్కి ఎంతో మంచిది, మోకాళ్ళ నొప్పులకి నడుము నొప్పికి కూడా మంచిదండి. నువ్వులచ్చి చేసి తింటే, రోజుకొకటి తింటే ఎంతో మంచిదండి. నాలుగు కప్పులు నువ్వులేసి ప్యానం పెట్టి స్టవ్ వెలిగించుకుని చిమ్లో పెట్టుకుని వేపుకోవాలి. చిమ్లోనే పెట్టుకోవాలండి, ఐలో పెట్టకూడదు. అలా వేగిపోయినాయి కదా, తీసి పక్కన పెట్టేసుకోవాలి. చిట్టుపట్టలు చిట్టుపట్ట అంటాయండి, అప్పుడు తీసుకోవాలి. నాలుగు కప్పులు నువ్వులకి మూడు కప్పులు బెల్లం అండి. మీరు రెండు కప్పులున్నరైనా వేసుకోవచ్చు, తీపి తిన్న వాళ్ళు అయితే మూడు కప్పులు వేసుకోవచ్చు. నేనైతే తీపి కొంత ఎక్కువగా తింటాం అనేసి నేను మూడు కప్పులు వేసాను. అది పాకం చూసుకుంటా మనం పాకం పట్టుకోవాలండి. వాటర్ చిన్న గ్లాస్తో వేసుకుంటే సరిపోతుంది. పాకం పట్టుకున్నాక చూడండి, అలా అయింది కదా, రాలేదు పట్టు. ఇలాగ ఇరిపితే టక్కుమని ఇరిగినప్పుడు మనం నువ్వులు వేసుకోవాలి. మనం అలా కలుపుతూ ఉంటే అలాగ తెలుపు రంగులోకి క్రీమ్ రంగులోకి వస్తుందండి పాకం. అప్పుడు వేసుకుంటే నువ్వులు అచ్చు బాగా వస్తుంది. చూడండి, అదిగో ఎలా వచ్చిందో చూడండి. అయినా రాలేదు. అలా కలపాలి, దగ్గరికి పడుతుంది చూడండి, క్రీమ్ లాగా పడింది కదా చూడండి. ఇలా ముక్క ఇరిగితే, ముక్క ఇరిగినప్పుడు మనం నువ్వులు వేసుకోవాలి. చూడండి, వేసాను నేను. అలాగే వేసుకోవాలి. వేసుకుని అలా పైనుంచి కిందకి, కింద నుంచి పైకి అలాగా కలిపేయాలి, మొత్తం కలిసేలాగా. కంచానికి నెయ్యి అయినా ఆయిల్ అయినా పాముకోవాలండి. పాముకుని అలాగా వేసేసుకోవాలి. వేసుకుని చదిరేసుకోవాలి. అలా సమానంగా చదురుకోవాలి కంచంలో వేసుకుని.
గిన్నెకి ఆయిల్ పాముకుని అలాగ నొక్కుంటే అండి సాఫ్ట్గా వస్తుంది. చూడండి, సమానంగా వచ్చింది కదా, అలా రావాలి. చూడండి, ఇప్పుడు తీసేస్తాను చూడండి. మనం చాకు పెట్టి అలా నాట్లు పెట్టుకుంటే ముక్కలు బాగా వస్తాయి. కొద్దిగా వేడిగా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు మనం ముక్కలు కోసుకోవాలి. చల్లారిపోతే మనం ముక్కలు చేయలేమండి. చూడండి అలాగ వచ్చినాయో, చక్కగా వచ్చినాయి కదా. అలా వేసుకోవాలి నువ్వులు వచ్చి. మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎలాగ వచ్చినాయో, ఎంతో రుచికరమైన నువ్వులు వచ్చు రెడీ అండి. బాయ్ అండి.